మేషం. అడుగడుగునా ఆటంకాలుంటాయి. ధన సంబంధ చిక్కులొస్తాయి. మనోధైర్యాన్ని కోల్పోకండి. బద్ధకం వదిలి కష్టపడండి. విశ్లేషణలు ఫలించవు. కీలక నిర్ణయాలను వాయిదా వేయండి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. వృషభం. ప్రతి పనిలో అడ్డంకులుంటాయి. ఆర్థిక నష్టాలు వేధిస్తాయి. గుట్టుగా ఉండే పరిస్థితిని సూచిస్తుంది. విద్యకు భంగం ఏర్పడుతుంది. బంధువులతో విరోధం గోచరిస్తుంది. మానసిక అశాంతికి గురవుతారు. ఆరోగ్యం జాగ్రత్త. మిథునం. శుభప్రదంగా ఉంటుంది. ఆర్థిక వనరులు వృద్ధి చెందుతాయి. సహచరులు అండగా నిలుస్తారు. వృత్తికి సంబంధించిన కీలక సమాచారం అందుతుంది. ప్రయాణం ఉంటుంది. ఆధ్యాత్మిక అంశాలు ప్రేరణను కలిగిస్తాయి. కర్కాటకం. పనుల్లో జాప్యం ఉంటుంది. డబ్బుకి ఇబ్బందిగా ఉంటుంది. ఇతరుల కారణంగా ఇబ్బందులు వస్తాయి. కుటుంబ వ్యవహారాలపై శ్రద్ధ పెడతారు. నిజాయితీని నిరూపించుకోవాల్సి వస్తుంది. మాటకు విలువ తగ్గుతుంది. సింహం. అన్ని వేళల్లో అదృష్టం తోడుగా ఉంటుంది. చేపట్టిన కార్యాలు సఫలమవుతాయి. బంధువులతో విందుల్లో పాల్గొంటారు. ఉత్సాహంగా గడుపుతారు. కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు. వాహన యోగం ఉంది. కన్య. అనూహ్య ఖర్చులుంటాయి. ఇతరుల వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండండి. బంధువులతో సఖ్యత చెడుతుంది. ఇంటికి దూరంగా వెళ్లే సూచన ఉంది. వేళకు భోజనం ఉండదు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. తులా. ఆశించిన ఫలితాలుంటాయి. ఆర్థికంగా లాభసాటిగా ఉంటుంది. ఇష్టమైన వారితో విందులో పాల్గొంటారు. కొత్త వస్తువులను సేకరిస్తారు. సేవలో సంతృప్తిని పొందుతారు. పెద్దవారిని కలుస్తారు. పరిచయాలు బలపడతాయి. వృశ్చికం. అన్ని వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. అవకాశాలు చేజార్చకండి. కుటుంబ వ్యవహారాలు తృప్తినిస్తాయి. ప్రత్యర్థులపై ఘన విజయాన్ని సాధిస్తారు. అధికారుల మన్ననలు పొందుతారు. గౌరవం పెరుగుతుంది. ధనస్సు. వాగ్వాదాలకు దూరంగా ఉండండి. ఆర్థిక వ్యవహారాల్లో అప్రమత్తత అవసరం. మిత్రులతో విభేదాలు గోచరిస్తున్నాయి. త్వరగా అలసిపోతారు. సాంప్రదాయిక జీవితంపై ఆసక్తి పెరుగుతుంది. ఆరోగ్యం జాగ్రత్త. మకరం. నిర్దిష్ట సమయంలో పనులు కావు. ఒత్తిడి పెరుగుతుంది. ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్త. తోటివారిపై చెడు అభిప్రాయం ఏర్పడుతుంది. బలహీనత వల్ల ఇబ్బందులు పడతారు. తగాదాలకు దూరంగా ఉండండి. కుంభం. కార్యాలన్నీ ఫలిస్తాయి. ధన వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి. కుటుంబ వ్యవహారాల్లో జీవిత భాగస్వామి సూచనలు పాటించండి. ఇరుగు పొరుగుతో సత్సంబంధాలుంటాయి. ప్రయాణాలు ఆనందకరంగా సాగుతాయి. మీనం.
కార్యజయం ఉంది. ధనలాభం ఉంది. వివాదాలు తొలగిపోతాయి. ఆనందం పెరుగుతుంది. నూతన వస్తు ప్రాప్తి ఉంది. బంధువులు సహకరిస్తారు. కీర్తి పెరుగుతుంది. పుణ్యక్షేత్ర సందర్శనంతో మనశ్శాంతిని పొందుతారు.